అన్న ఇంకా వెనక్కి ఒక్కరోజు వెనక్కి పోతా.
ఏం చేయమన్నా నగండి. అందరు చేయి పెట్టినా పెట్టండి, పెట్టండి.
కొంచెం వెనక్కి రా అన్న.
అందరూ కవర్ అయిపోయింది.
అన్న, అది వేరే విధంగా అన్న. వాయ్- ఒక్క నిమిషం వాయిస్. ఎవరు పడుతుంది ఇది? ఇప్పుడు ఆయన అడగ-
రండి. ఈరోజు మన కోవూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నల్లపరెడ్డి గారి జన్మదిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా మా బుచ్చి మండల నాయకులందరూ ఆఫీ పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు.
మన గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పార్టీ ఆఫీస్ నందు మండలంలోని నాయకులు, అర్బన్ నాయకులు అందరం కలిసి ఈరోజు కేక్ కట్ చేసుకోవడం జరుగుతున్నది.
ఈరోజు కోవూరు మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన ఇంకా మంచి ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో ఎన్నో ఉన్నత స్థాయి పదవులను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
శాసనసభ్యులు ప్ర నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నమస్కారం. మాజీ మంత్రివర్యులు శ్రీ శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
గౌరవనీయులు మాజీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.